Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. bhudavaram, అలానే అమావాస్య కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేయండి. తప్పకుండా అప్పుల సమస్యలు తీరిపోయి కోలుగా ఒక 60 నిమిషాల్లోనే మీ చుట్టూ ఉండే దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా 60 నిమిషాల్లోనే మీ దశ మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి అమావాస్య. సాధారణంగా అమావాస్య అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్య అనేది సామాన్యమైనది కాదు. మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే అమావాస్య రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాలను తొలగిస్తాయి. అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలు మన కష్టాలను తొలగిస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని సైతం తొలగిస్తాయి. అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్య రోజున చేసేటటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎంతో శక్తివంతమైనటువంటి రోజు అమావాస్య. అమావాస్య అనేది నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది, ఘోరమైనటువంటి దృష్టి దోషాలను కలిగిస్తుంది. కనుక అమావాస్య రోజున మనం చేసే పరిహారాలను అంటే ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తుంది. అందువల్ల అమావాస్య రోజున ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. మంచి ఫలితం అనేది వస్తుంది. ఘోరమైనటువంటి అంటే దుష్టశక్తుల ప్రభావం, చెడు గాలి ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా అనేక రకాల చెడు శక్తులు మనల్ని ఆవహిస్తూ ఉంటాయి. మన ఇంట్లో సుఖం, సంతోషం లేకుండా చేస్తూ ఉంటాయి. అంతేకాదు, మనకు ఐశ్వర్యం అంటే డబ్బుని రాకుండా ధనాకర్షణ ఆగిపోయేలాగా, సంపాదించే మార్గాలు కూడా ఆగిపోయేలాగా కొన్ని దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. వాటి నుండి మనం ఎప్పుడైతే విముక్తిని పొందుతామో అప్పుడే మన యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయి. అప్పుడే మనకు సంపాదన అనేది పెరుగుతుంది. మనకు సంతోషకరమైనటువంటి జీవితం వస్తుంది. అలానే మనం జీవితంలో కొన్నిసార్లు ఎంత సంపాదించినా మనశ్శాంతి కరువవుతుంది. అంటే మనం ప్రశాంతంగా ఉండలేము, మనశ్శాంతిగా జీవించలేము. ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. కుటుంబంలో అస్సలు ప్రశాంతత అనేది ఉండదు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఇలా దాంపత్య జీవితంలో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా, అలానే ఇంట్లో పరిస్థితులు కూడా బాగుండవు. ఎవరికైనా చెప్పుకుంటే చులకన అయిపోతామేమో అనే ఒక ఆలోచనతో ఎవరితో చెప్పుకోలేక, వారిలో వారు దాచుకోలేక ఎన్నో అంటే సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. ఇలాంటి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం లభించి ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఖచ్చితంగా వారు జీవితంలో పై స్థాయిలో ఉండాలి, ఎదగాలి అంటే ఖచ్చితంగా వారు జీవితంలో ఎదిగి ఇంకా సంపాదించాలి అన్నా, ఇంకా మంచి అంటే ప్రయోజనాలు పొందాలి అన్న, సమాజంలో కూడా వారికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభించాలి అన్న మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య అంటే ఈ రోజున ముఖ్యంగా కుంభమేళలో వచ్చిన అమావాస్య రోజున upputho ఈ పరిహారం చేయండి. సాధారణంగా దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ ఉప్పు పరిహారాలు అనేవి కటిక దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. ఉప్పు పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, అత్యంత పవిత్రమైనటువంటిది కూడా. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎందుకు ఇంతటి ప్రీతికరం అంటే దొడ్డు ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. దొడ్డు ఉప్పు అంటే సముద్రం నుండి వచ్చే దొడ్డు ఉప్పుకి శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా మంచి ప్రాధాన్యత ఉంది. ఎందుకు అంటే మనకు దొడ్డు ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. ఆ సముద్రం నుండి వచ్చిన ఉప్పులో లవణం అధిక స్థాయిలో ఉంటుంది. ఈ లవణం అనేది మన శరీరం పైన ఉండే అంటే డస్ట్ కావచ్చు, అలానే చెడు క్రిములు అంటే మన శరీరానికి హాని కలిగించే చెడు క్రిములు, చిన్న చిన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఇలా శాస్త్రపరంగా అలానే మనకు ఏవైనా బాడీ పెయిన్స్ ఉన్నా సరే, అలానే దృష్టి దోషం ఉన్నా సరే వాటిని కూడా తొలగించే శక్తి దొడ్డు ఉప్పుకి ఉంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పుని వేసుకొని స్నానం ఆచరించవచ్చు. ఇలా స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పుని వేసుకోవటం వల్ల కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా మనల్ని ఏవైతే దుష్టశక్తులు ఆవహించి ఉన్నాయో వాటి యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను సైతం తొలగిస్తుంది దొడ్డు ఉప్పు. ఈ దొడ్డు upputho మనం చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. దొడ్డు upputho చేసే ఈ పరిహారం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. దొడ్డు ఉప్పు అంతటి పవిత్రమైనటువంటిది. ఇక ఈ దొడ్డు ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. ఉప్పు కూడా సముద్రం నుండి వస్తుంది. ముఖ్యంగా కేవలం దొడ్డు ఉప్పు అని కాకుండా సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు ఇలాంటివన్నీ కూడా, శంకు చక్రాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే సముద్రంలో దొరికే ప్రతీది కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. వాటిని అమ్మవారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో సమర్పించటం వల్ల ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. అంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అమావాస్య రోజున లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని అమావాస్య రోజున చేసేటటువంటి పూజలు పరిహారాల వల్ల జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి బయటికి వెళుతుంది అని మన నమ్మకం. శాస్త్రాల్లో కూడా ఇదే ఉంది. అలానే మనకు ఎప్పుడైనా పితృదోషాలు ఉంటే అవి మనకు కనిపించవు, కానీ చాలా రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. పితృదోషాలు అనేవి చాలా భయంకరమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అంటే పిల్లలు చెప్పిన మాట వినరు, మొండిగా ప్రవర్తిస్తారు. ముఖ్యంగా ఏ పని చేసినా కలిసి రాదు, కుటుంబంలో సంతోషం అనేది ఉండదు, తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం బాగుండదు. ఇలా ఒకటి రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుండి విముక్తిని మనం పొందినట్లు అయితే మనకు అమ్మవారి అనుగ్రహం లభించడంతో పాటు కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అయితే మరి ఇలా పితృదోషాలు తొలగిపోవటానికి ఈరోజు పితృతర్పణాలను చేయాలి, నదీ స్నానం ఆచరించాలి. ముఖ్యంగా పితృదేవతల పేరు మీద ఎవరికైనా అన్నదానం చేసినా లేదా మూగజీవులు అయినటువంటి కాకులు, కుక్కలు వంటి వాటికి ఏదైనా ఆహారం పెట్టినా సరే మనకు పితృదోషాలు తొలగిపోయి వారి యొక్క ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. తరువాత ఈ రోజున నవగ్రహాల దగ్గర పూజను చేసి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించినట్లు అయితే ఖచ్చితంగా మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. నువ్వుల నూనెతో వెలిగించే దీపం చాలా పవిత్రమైనటువంటిది కనుక నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. నువ్వుల నూనెతో వెలిగించేటటువంటి దీపం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. నువ్వుల నూనె అత్యంత శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా ఈ రోజున పొరపాటున కూడా గోర్లు, జుట్టు కట్ చేసుకోకూడదు. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ గోర్లు కట్ చేసుకున్నా, జుట్టు కట్ చేసుకున్నా చాలా రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కనుక మనం జుట్టుని కానీ గోర్లను కానీ ఈరోజు కట్ చేసుకోకూడదు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు ఎంత చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. దాన ధర్మాల వల్ల మనకు అంటే ఆర్థిక సమస్యలతో పాటు గ్రహ దోషాలు ఏవైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గ్రహాల అనుకూలత వల్ల మనం జీవితంలో ఖచ్చితంగా ఏదైనా సరే సాధించగలగాలి, అలానే సాధిస్తాము అనేటటువంటి నమ్మకం కూడా కలుగుతుంది. గ్రహాల యొక్క దోషం అనేది తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, గ్రహ దోషాల నుండి విముక్తిని పొందాలి అన్నా, ఖచ్చితంగా మనం ఎప్పుడైనా సరే అదృష్టం కలగాలి అన్నా కొన్ని పరిహారాలు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేయాలి. ముఖ్యంగా అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు ప్రత్యేకమైన ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా, అంటే ఈరోజు మర్చిపోకుండా రాత్రి 12 గంటలలోపు కేవలం దొడ్డు upputho ఈ పరిహారం చేయండి. దొడ్డు ఉప్పు అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. దొడ్డు upputho చేసే ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా 100% ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా క్షణాలలో క్షణాలలో మంచి ఫలితం అనేది వస్తుంది. క్షణాలలోనే మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. కనుక దొడ్డు upputho ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని రహస్యంగా చేయండి. కొద్దిగా రహస్యంగా చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం రహస్యంగా పరిహారాలు చేసినప్పుడు ఆ పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. రహస్యంగా చేసే పరిహారాలకి చాలా ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. కనుక రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. అయితే దీనికోసమని ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఆ గాజు బౌలులో నిండుగా దొడ్డు ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పైన ఒక 5 లవంగాలను పెట్టి కొన్ని యాలకులను పెట్టండి. అలానే ఒక బిర్యానీ ఆకుని పెట్టి ఒక తమలపాకుని పెట్టండి. ఆకులకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది శాస్త్రాల ప్రకారం. అది మన అందరికీ తెలిసినదే. ఎందుకంటే లక్ష్మీదేవికి చెట్లు అంటే చాలా ఇష్టం. ఆ చెట్ల నుండి వచ్చిన ఆకులు అన్నా చాలా ఇష్టం. వాటికి కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మార్చే శక్తి అనేది ఉంటుంది. కనుక ఆ చెట్ల దగ్గర మనం చేసే పూజలు అయినా, ఆ చెట్ల ఆకులతో చేసే పూజలు అయినా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుతో చేసేటటువంటి పూజ ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. కనుక తమలపాకుని కూడా ఉప్పు పైన పెట్టి ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిపైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి పసుపు కుంకుమను వేసి రహస్యంగా ఎవరూ చూడనటువంటి ప్రదేశంలో ఆ ఉప్పు బౌల్ని పెట్టాలి. ఖచ్చితంగా ఈ పరిహారానికి వాడేటటువంటి బౌల్ అనేది మట్టి పాత్ర కానీ లేదా గాజు పాత్ర కానీ అయి ఉండాలి. ఎందుకంటే అవి మాత్రమే మన చుట్టూ ఉండే చెడుని లాగేసుకొని ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి. కనుక శాస్త్రపరంగా, పరిహార శాస్త్రపరంగా మనం ఉప్పు పరిహారం చేసిన ప్రతిసారి ఖచ్చితంగా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ మాత్రమే తీసుకోవాలి. ఇక వాటిని కొద్దిగా రహస్యమైన ప్రదేశంలో పెట్టేసి ఎవరూ చూడని సమయంలో, ఎందుకంటే మనం ధనాన్ని ఆకర్షించడానికి, మన సమస్యలు తొలగిపోయి సుఖంగా ఉండటానికి మనం ఈ పరిహారం చేస్తున్నాము. ఘోరమైనటువంటి నరదృష్టిని తొలగించుకోవటానికి పరిహారం చేస్తున్నాము. కనుక ఈ పరిహారం అనేది మన మంచి కోరి చేస్తున్నాము, మన కుటుంబం మంచి కోరి చేస్తున్నాం. కనుక కొద్దిగా రహస్యంగా చేయాలి. ఎందుకు అంటే గనక మనం రహస్యంగా చేసినప్పుడే, ఇలా రహస్యంగా ఎందుకు అంటే ఎప్పుడైనా మనం రహస్యంగా పరిహారాలు చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనకే తెలియకుండా ఎదుటి వారికి కూడా తెలియకుండా దృష్టి అనేది తగులుతుంది. అంటే వీరు బాగున్నారు, చాలా బాగుపడ్డారు అనేటటువంటి దృష్టి దోషం వల్ల అక్కడ కొద్దిగా నెగిటివిటీ ఏర్పడుతుంది. తద్వారా మనకు ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం ఖచ్చితంగా ఏదో ఒక సమస్యల్లో ఇరుక్కుంటాం. అంటే మనకు అనుకున్నంత ఫలితం రాదు.
కనుక మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేయండి. 60 నిమిషాల్లోనే మీ దశ మారిపోతుంది. ఖచ్చితంగా దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలానే మీకు డబ్బు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక ఈ విధమైనటువంటి పరిహారాన్ని తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఈ పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. మరి మరుసటి రోజున ఆ ఉప్పు అవన్నీ కూడా ఏం చేయాలి అంటే తమలపాకు, ఉప్పు, మిగతా వస్తువులన్నీ కూడా నీటిలో వేసి బాగా ఉప్పుని కరిగించి వాటన్నింటినీ ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. తరువాత ఆ రూపాయి కాయని శుభ్రం చేసి దానిని మాత్రం శుభ్రంగా కడిగి వేసి ఎవరైనా అంటే దానంగా ఇవ్వండి. గుడిలో ఎవరికైనా దానంగా ఇవ్వండి. అప్పుడు మీ అప్పుల సమస్య తీరిపోతుంది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం దాన ధర్మాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కనుక ఈ దాన ధర్మాల యొక్క ఫలితం అనేది మనకి ఖచ్చితంగా మంచి రిజల్ట్ని ఇస్తుంది. అలానే గ్రహ దోషాలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క దాన ధర్మాలు అనేవి మన యొక్క జీవితాన్ని మారుస్తాయి. దాన ధర్మాల యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా మనకు మంచిగా ఉంటుంది. కనుక దాన ధర్మాలు చేయండి. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి మౌని అమావాస్య రాత్రి 12 గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.